ఇటీవల కాలంలో సౌత్ ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ బాగా కొనసాగుతోంది. చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతోంది. కొత్త సినిమాలు కూడా, చిన్న సినిమాలు కూడా రీ రిలీజ్ సమయంలో మా సినిమాని వెనక్కి తీసుకువెళ్తున్నామంటూ కూడా ప్రకటనలు చేస్తున్నారు. అంతలా స్టార్ హీరోల సినిమాలు ఇప్పుడు పాతవన్నీ కూడా రీ రిలీజ్ ట్రెండ్లోకి వచ్చాయి. సో సరికొత్త రికార్డులు కూడా క్రియేట్ చేస్తున్నాయి. అప్పుడు ఈ సినిమాని ఎలా మిస్ అయ్యామంటూ కూడా చాలామంది చర్చించుకునే పరిస్థితి వచ్చింది. రీసెంట్గా బాహుబలి వరుస సిరీస్లతో బాహుబలి the epic grand లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. రీ రిలీజ్కి అర్థం ఏంటో తెలిసేలా రికార్డులు క్రియేట్ చేస్తోంది. సో మొత్తానికి సరికొత్త టెక్నాలజీని ఉపయోగించి గ్రాండ్గా ప్రమోషన్స్ చేస్తే సినిమాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. సో మొత్తానికి తాజాగా అక్కినేని నాగార్జున నటించిన శివ సినిమా కూడా ఫోర్ కేలో సినిమాని రిలీజ్ చేశారు తాజాగా. ఈ సినిమాకి జనరేషన్ ఆడియన్స్ పెద్దగా వీక్షించలేదు. ఈ క్రమంలోనే ఈ సినిమాపై మంచి హైప్ పెంచేందుకు స్టార్ హీరోలు దర్శకులతో ప్రమోషన్లు చేయించారు. ఇప్పటి యంగ్ జనరేషన్ కూడా ఈ సినిమాని చూసేందుకు క్యూ కట్టారు. చెప్పాలంటే ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. నిన్న గ్రాండ్గా ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. అదిరిపోయే రెస్పాన్స్ దక్కించుకుంది. మంచి కలెక్షన్స్ కొల్లగొడుతోంది. ఈ మూవీ రిలీజ్కి ముందు దాదాపు ఇరవై వేలకు పైగా టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ ద్వారా బుక్ my షోలో హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. సో మొత్తానికి తొలి రోజు ఈ సినిమా మూడు కోట్లకు పైగా వసూళ్లు సాధించినట్టు తెలుస్తోంది. రెండో రోజు కూడా దాదాపు నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. ఈ సినిమా రెండో రోజు కూడా కోటిన్నర నుంచి రెండు కోట్ల మధ్య వసూలు చేసే అవకాశం ఉన్నట్టు కూడా అనలిస్టులు భావిస్తూ ఉన్నారు. ఈ సినిమా తొలి రోజు సూపర్ వసూళ్లు సాధించింది. ఓవర్సీస్ మార్కెట్లో అయితే ఇది ఒక రికార్డ్ అనే చెప్పాలి. శివ సినిమా రీ రిలీజ్లో ఒక సరికొత్త ట్రెండ్ అయితే క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళైన వాళ్ళందరూ కూడా అప్పుడు యంగ్ జనరేషన్లో ఈ సినిమాని చూశారు. అప్పట్లో కుర్రవాళ్ళందరూ కూడా ఈ సినిమాని ఒక రేంజ్లో అయితే పైకి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అదే జోరు కనిపిస్తుందనే చెప్పాలి. ఇప్పుడు అక్కినేని ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా థియేటర్లో ఈ సినిమాని చూసి చాలా థ్రిల్ ఫీల్ అవుతూ ఉన్నారు. అప్పట్లో ఈ సినిమా సరికొత్త రికార్డులు క్రియేట్ చేసిందనే విషయాన్ని కూడా సోషల్ మీడియాలో వీడియోల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు అభిప్రాయాలు. ఇక తాజాగా అయితే రీ రిలీజ్లో ఇది కొత్త ట్రెండ్ క్రియేట్ చేసిందనే చెప్పాలి. శివ సినిమాతో పాటు దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన కొత్త సినిమా కాంతా కూడా గ్రాండ్గా వచ్చింది. అయితే కలెక్షన్స్ కంటే శివ re-release డామినేషన్ చేసిందనే చెప్పాలి. సో ప్రస్తుతానికి ఉన్న ట్రెండ్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా మూడు కోట్లకు పైగా గ్రాస్ తీసుకువచ్చింది. సో రెండో రోజు కూడా రెండున్నర నుంచి రెండు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అయితే మరో రెండు వారాల పాటు ఈ సినిమా థియేటర్లో అయితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందంటున్నారు అనలిస్టులు. మొత్తానికి అక్కినేని కుటుంబం అయితే ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ రావడం, ఈ సినిమాని అప్పుడు ఎలా ఆదరించారో ఇప్పుడు కూడా అలా ఆదరించడంతో అక్కినేని కుటుంబ సభ్యులు, అక్కినేని ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. శివ సినిమా అప్పట్లో థియేటర్లో ప్రభంజనం కొనసాగించింది. కాసుల పంట పండించింది అప్పుడు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా కూడా ఒక రికార్డు క్రియేట్ చేసింది. నైజాంలో కోటి రూపాయలు తీసుకువచ్చింది అప్పుడు. ఆంధ్రాలో మూడు కోట్ల రూపాయలు రాబట్టింది. మొత్తంగా నాలుగు కోట్ల రూపాయలు అప్పటి ఏపీలో తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక ఈ సినిమా తమిళ్, హిందీ, తెలుగు భాషల్లో కూడా అప్పుడు రిలీజ్ అయింది. సంచలన విజయాలు నమోదు చేసింది. మొత్తం పది కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చింది.